ఒక్కసారి కాదు, రెండు సార్లు అయితే ఏడ కట్టుకోదు నాయన, మేము పేదోళ్ళము.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లిలో ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. రాత్రికి రాత్రి డెబ్బైకి పైగా ఇండ్లను అధికారులు కూల్చివేశారు. గత కొన్ని రోజులుగా నిర్మాణాలపై అధికారులకు ఫిర్యాదులు వస్తున్నాయి. రోజు కూలి చేసి వచ్చిన డబ్బులతో ప్లాట్లు కొన్నామని, మోసపోయామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
అది అప్పులకు మిత్తిలకు తెచ్చేసుకున్నాం. రూమ్ కూడా ఉన్న బంగారు పోయింది, అంతా పోయింది, ఏం లేదు. ఉత్త రోడ్డు కూడా వేసుకొని తిరుగుతున్నాం, బంగారు అంతా పెట్టుకొని తెచ్చుకొని. మేము ఏ తెచ్చి కట్టుకోవాలి, మిత్తిలు కట్టాలన్నా, ఏ కాలు చూపించుకోవాలన్నా, మేము ఏం చేసుకోవాలి? అది గవర్నమెంట్లోనే చూపించుకుంటున్నా. డబ్బులు ఉన్నదాన్ని అయితే ప్రైవేట్ పోతా కదా.
పేదోళ్ళం సార్, ఇల్లు కట్టుకున్నాం, కట్టుకున్నంత కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము, పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు, పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో కొన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయిండ్రు సార్.
ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్లో ఎనభై మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ప్రభుత్వ భూమి ఉంది. అట్టి భూమిలో ఇతర అవసరాలు, ప్రభుత్వ అవసరాలకి అలాట్మెంట్ చేసిన తర్వాత మనకు మూడు ఎకరాల ముప్పై గుంటల భూమి దాదాపుగా మనకు అందుబాటులో ఉంది. అట్టి ప్రభుత్వ భూమిలో అనేక అనేక మంది దాన్ని ఎంక్రోచ్మెంట్ అవుతుందని అనేక సార్లు నాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్లో పరిశీలన నిమిత్తం మా టీమ్స్ అందరూ, మా ఆఫీస్ టీం అందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ దాదాపుగా ఒక డెబ్బై ఇళ్ళు, అంటే నా తాత్కాలిక నిర్మాణాలు, టెంపరీ స్ట్రక్చర్స్ తయారు ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా లాక్ వేసుకొని ఉండడం జరిగింది. వాటిని వెరిఫై చేసినాము. అక్కడ ఎవరు కూడా నివాసం కూడా ఉండటం కాబట్టి దానికి నిన్న పోలీస్ పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ ముగ్గురు కలిసి ఆ కోఆర్డినేట్స్ తోటి నైటు అక్కడ అవన్నిటిని కూడా డి డిమాలిష్ చేసేయడం జరిగింది. ఇక్కడ పక్కన ట్వంటీ ఫైవ్ సర్వే ఇరవై ఐదు సర్వే నెంబర్ కూడా ఎనుగొండలో ఉంది. అట్లా ఇక్కడ కూడా ఇదే ఇదే రకమైన కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి దాని మీద కూడా ఇదే చర్య తీసుకోబోతున్నాము. దయచేసి నేను అందరికీ కూడా తెలిసేది ఏంటంటే, మా అర్బన్ మండల పరిధిలో ఎక్కడ ప్రభుత్వ భూమిలో కూడా ఇలా కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని అన్నిటి కూడా ఇదే మాదిరిగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ప్రజలందరికీ కోరేది ఏంటంటే, గవర్నమెంట్ ప్రభుత్వంలో ఎలాంటి కట్టడాలు చేయకుండా ఉంటే మంచిదని నేను కోరుతున్నాను.